ప్రతి ఉదయం ప్రభువుతో ప్రారంభం అనే ఈ కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీ అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో శుభములు కలుగునుగాక. ఈ ఉదయకాలం కూడా మన దైనిక జీవితాన్ని ప్రారంభిద్దాం. యెషయా గ్రంథము 54వ అధ్యాయము 10వ వచనము. పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవా సెలవిచ్చుచున్నాడు. నీతో నాతో మన ప్రభువు తన వాక్యము ద్వారా మాట్లాడుతున్నాడు. మన యొక్క శ్రమలు పర్వతం వంటివైనా మన మీద లేచిన వారు మన మీద రంకెలు వేస్తున్న మన ప్రభువు ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతున్నాడు. అది పర్వతమైనా తొలగిపోతుంది, తత్తరిల్లుచున్న మెట్టలు ఎదురొచ్చినా సరే నా కృప నీకు తోడుగా ఉంటుంది. ఆయన వాక్యము ఈ ఉదయకాలం మనతో మాట్లాడుతుంది. ప్రియా స్నేహితులారా, దావీదు మీదకి గొలియాతు లేచినప్పుడు వాడు ఎంతగానో కేకలు వేశాడు. నువ్వెంత అన్నాడు. అమ్మో, చాలా గొప్ప వ్యక్తి, ఇతను నేను ఎలా గెలవగలనని దావీదు ఒక్క మాటైనను తన హృదయంలో భయపడలేదు. యుద్ధము యెహోవాదే, ఆయన నా పక్కన ఉన్నాడు అని నమ్మి దేవుని యొక్క నామాన్ని బట్టి గొప్ప జయాన్ని పొంది ఉన్నాడు. ఈ ఉదయకాలం నీవు నేను కూడా దేవుని నామాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. పర్వతాలైనా తత్తరిల్లుచున్న మెట్టలైనా ప్రభు మనకి సహాయకుడై కృప చూపించేవాడుగా ఉన్నాడు. భయపడకండి, ప్రభు మనకి సహాయం చేసి ఉన్నతమైన స్థలముల మీద నిన్ను నన్ను ఎక్కించడానికి సమర్థుడు. ఏ స్థితిలోనైనా ఆయన నమ్మదగినవాడు. నీవు ఈరోజు ఏ స్థితిలో ఉన్నా కానీ నిన్ను బలపరిచే దేవుడు నీతో ఉన్నాడని, సమాధాన సంబంధమైన ఆయన నిబంధన ఎప్పుడు నిన్ను విడిచిపోదని తొలగిపోదని స్పష్టముగా నీతో నాతో మాట్లాడిన దేవుడు గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. బలమైన కార్యాలు అనుభవించబోతున్నాం. ఘనమైన కార్యాలు కుటుంబాల్లో చూడబోతున్నాము. విశ్వాసముతో నిలబడండి, గొప్ప జయాన్ని అనుభవిద్దాము. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, నీకు వందనాలు. ఈ ఉదయకాలం నాతో వీరితో మీరు స్పష్టముగా మాట్లాడారు. నీ కృప నన్ను విడిచిపోదని సూటిగా మాతో మాట్లాడావు. మేమందరము కలిసి నిత్యజీవ సంబంధమైన ఒక మంచి పోరాటము పోరాడి జీవకిరీటాన్ని సంపాదిస్తాము. కుటుంబాన్ని సమాధానకరంగా ముందుకు నిన్ను బట్టి తీసుకొని వెళతాము. సహాయం చేయండి, బలపరచండి. ఇంకను నీ నామమందు గొప్ప కార్యాలు మేము చేయగలగాలి.
నీ నామమును బట్టి లోకానికి వెలుగుగా మేము నిలబడాలి. మమ్మల్ని బలపరచండి తండ్రి. మాతో మీరు నడిపించండి తండ్రి. గొప్ప కార్యాలు చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. మన దేవుని నిత్య కృప సమాధానము మనకు తోడుగా ఉండునుగాక.